గురుగారు, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో makara rasi వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి మరి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా makara rasi వారికి చాలా అద్భుతంగా ఉండబోతోంది. అందులో మొదటి ఆరు నెలలు చాలా బాగుండబోతూ ఉన్నది. రెండవ ఆరు నెలలు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది
makara rasi వారికి.
అది స్త్రీలకైతే గర్భసంచికి సంబంధించింది యూట్రస్ ప్రాబ్లమ్స్ కానీ, స్టమక్ రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ పురుషులకైనా, అమ్మనో నాన్ననో ఎవరి ఇద్దరిట్లో ఎవరికైనా అధికంగా నాన్నగారికి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో ఉద్యోగంలో కూడా అవకతవకలు జరిగే పరిస్థితి ఉన్నది రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో August తర్వాత.
Okay
రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మాత్రం బీభత్సం.
okay
Two thousand twenty twenty one police స్టేషన్కి వెళ్ళడం కానీ, చిన్న విషయాలకే మెట్లెక్కడమో, కోర్టు రిలేటెడ్ వెళ్ళడం కానీ, ఫైనాన్షియల్గా చాలా డిస్టర్బెన్సెస్ తీసుకున్నటువంటి దాఖలాలు, ఇబ్బందులు. ఇక ఇంకా చూసుకుంటే రెండు వేల పదహారు పదిహేడు అయితే ఇంకా డేంజర్ జోన్ ఇది.
okay
Two thousand sixteen seventeen ఇది ఇక్కడ ఆరోగ్యం కానీ, మానసిక బాధ కానీ, హెల్త్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఫేస్ అయినటువంటి సందర్భాలు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ప్రదేశ మార్పులు, స్థాన చలనాలు, పనిచేస్తున్నటువంటి చోట విపరీతమైనటువంటి ఇబ్బందులు. ఇందులో ఒకటి రెండు మంచి జరుగుతవి. ఒక గృహం నిర్మించాలి అని అనుకుంటే ఒక ముగ్గు పోయడం కానీ, ఏదైనా అపార్ట్మెంట్కి డబ్బులు ఇవ్వడం కానీ, లైక్ ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటుంది makara rasi వారికి.
ఓకే
జాక్షరము గాక్షరము, ఉదాహరణకు జనార్దను, జగను, అదేవిధంగా గాయత్రి, ఇలా పేర్లు కలిగినటువంటి వారు, జ్ఞానేశ్వరు జాగ్రత్తగా ఉండాల్సింది వీరు.
ఓకే
గడిచిన రోజులలో ఈ గుప్త నిధుల కోసం తిరగడాలు ఎన్నో ఎన్నో కూడా ఉంటాయి వీరి లైఫ్లో, మిరాకిల్స్.
ఓకే
సో పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ జరిగి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉంటారు, మా మాకేం కాలేదు అని అనుకునేటువంటి వారు ఉంటారు, Car accidents.
తప్పించుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
So ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు బాగాలేదు.